కైలాస్ పర్వతాన్ని ఇప్పటి వరకు ఎవరైతే టాప్కి వెళ్ళాలని అనుకున్నారో అయితే చనిపోయారు, లేకుంటే విఫలమయ్యారు. ఎందుకో తెలుసా? కైలాస్ పర్వతం ఎక్కేటప్పుడు టైం ఫాస్ట్గా వెళ్ళినట్టు ఫీల్ అయ్యారంట. లైక్ గోర్లు ఫాస్ట్గా పెరగడం, హెయిర్స్ ఫాస్ట్గా పెరగడం, ఇన్ఫాక్ట్ మన వయసు కూడా ముసలోళ్ళు అవుతున్నట్టు ఫీల్ అయ్యారంట. నార్మల్గా మనకి ఇక్కడి ఫైవ్ మంత్స్ ఆ కొండపైన వెళ్తున్న వాళ్ళకి వన్ మినిట్కి సమానం అంట. అన్నిటికంటే షాకింగ్ విషయం ఏంటంటే పర్వతం పైన ప్రకృతికి ఎవరో కొండను ఎక్కడానికి ట్రై చేస్తున్నారు అని తెలిసిన వెంటనే అక్కడున్న కొన్ని శక్తులు మనల్ని కొండని ఎక్కనియవు. ఆ శక్తినే ఎటి అని అంటారు. అక్కడున్న లోకల్స్ ని ఎవరినైనా సరే ఎటి గురించి అడిగితే మీతో మాట్లాడడం కూడా మాట్లాడరు. ఆ పేరంటేనే భయం వాళ్ళకి. అయినా భయం ఎందుకు ఉండకూడదు? ఎర్రటి కళ్ళు, fifty to hundred feet height ఉన్న ఒక ఆకారం మన ముందరకు వస్తే మనం ఇంకా కొండని ఎలా ఎక్కుతాం? మనం భయపడకుండా ఎలా ఉంటాం? ఎటి నిజంగా ఉందని ప్రూఫ్ గా ఆ పర్వతం దగ్గర ఉన్న ఆర్మీ వాళ్ళు ఒక పిక్ కూడా అప్లోడ్ చేశారు. అందుకని కైలాస్ పర్వతాన్ని ఎక్కడానికి ఎటి మీద ఉన్న భయంతో ఎవరు ట్రై కూడా చేయరు.